అండి అందరికీ welcome to Bhavani collections. ఈ రోజు మీకు కంచి పట్టు శారీ చూపిస్తాను. మనకు అందులో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఫస్ట్ శారీ వచ్చేసి సీ గ్రీన్, రామా గ్రీన్ వస్తుంది. Rama green and dark violet colour border వస్తుంది. ఒకసారి బార్డర్ కూడా క్లోజ్అప్లో చూడండి. ప్యూర్ కంచి పట్టు వస్తుంది కూడా. బార్డర్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ లెంత్లో బార్డర్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ అంతా కూడా. కలర్ కూడా చూసారు కదా, రామా బ్లూ వస్తుంది. మధ్యలో బుట్టీస్ కూడా మనకి ఒక ఫ్లవర్ డిజైన్లో మనకి ఇచ్చారు. క్లోజ్అప్లో చూడండి, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ ఏదైతే మనకి బార్డర్ ఏదైతే ఉందో సేమ్ అలానే పళ్ళు ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి ఇలా ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. మనకి ఏంటంటే బార్డర్ పళ్ళుకి కింద సిల్వర్ బార్డర్ వస్తుంది అండ్ అప్పర్ కూడా సిల్వర్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఫుల్ హెవీగా గోల్డ్ బార్డర్ వస్తుంది. పైన కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట జరీతో. అప్పర్ బార్డర్ అంతా కూడా కడ్డీతో జరీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే కలరు సేమ్ ఇలానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి ఇలా వైలెట్ షేడ్ వస్తుంది అన్నమాట, డార్క్ వైలెట్ షేడ్లో ఇలా blouse, plain blouse and border వచ్చేసి 10 ఇంచెస్ బార్డర్. మనకి శారీ బార్డర్ ఎలా అయితే ఉందో అలానే ఉంటుంది. బార్డర్ చూసారు కదా, ఫ్లవర్స్ అండ్ మ్యాంగోల పెటల్స్తో చాలా చాలా బాగుంది. చాలా ఎక్సలెంట్గా ఉంది బార్డర్ కూడా. 10 ఇంచెస్ లెంత్ వస్తుంది బార్డర్ కూడా. ఇది చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసి 5300 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి green and magenta pink colour చూస్తారు కదా, ఇది కూడా చాలా బాగుంటుంది కలరు. శారీ కూడా మనకి చాలా రిచ్గా ఉంటుంది. ఫుల్ వివింగ్ శారీ చూడాలంటే చూస్తారు కదా. బార్డర్ కూడా చూడండి, చాలా rich border, 10 inches border వస్తుంది. క్లాత్ కూడా ఫుల్ వివింగ్ అనమాట. ఇది పట్టు, ప్యూర్ పట్టులో వస్తుంది. చాలా బాగుంటుంది. సో అంటే మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్తో ఇలా ఫ్లవర్స్ అండ్ పెటల్స్తో చాలా బాగుంది. అప్పర్ బార్డర్ చూస్తారు కదా, ఇలా కడ్డీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్తో ఇలా ఫిల్ చేసి ఉంటుంది. ఫుల్ వివింగ్ శారీ ఇదైతే చూడండి. మిడిల్ పార్ట్ అంతా ఇలా గోల్డ్ వస్తుంది. సెంటర్ పార్ట్ చూసారు, దాని కింద బార్డర్ చూసారు కదా, ఇలా సిల్వర్తో ఫిల్ అయి ఉంటుంది. అప్పర్ బార్డర్ కూడా మనకి ఇలా సిల్వర్తో బొటిస్తూ అండ్ కలగా పువ్వు మోడల్ వచ్చింది. ఇది కూడా బార్డర్ కూడా చూస్తారు కదా, అప్పర్ బార్డర్ ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా గ్రీన్ కలర్, మంచి dark green and pink colour combination, చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇందులో మీకు బ్లౌజ్ ఇలా ఇలా ప్లెయిన్ వస్తుంది. మంచిగా నీట్గా ఆర్య వర్క్ చేయించుకొని మనం బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని చాలా బాగుంటుంది. బార్డర్ కూడా 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఇందులో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మనీ ముందుగానే పే చేయాలి, సిఓడి ఆప్షన్ లేదు. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్కి ఇలా సెండ్ చేయండి. Thank you.